పరిశుద్ధుడైన దేవుని నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ దేవుడు దీవించును గాక. మరి ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సహాయం మాకు అందించవలసిందిగా ప్రభు నామంలో కోరుకుంటూ ఈ వాక్యానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు వాక్య ధ్యానాన్ని చూసినప్పుడు ప్రభు బయలుపరిచిన మాట విరోధము అన్న అంశం మీద కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, ఓ క్రైస్తవ కుమారులారా, కుమార్తెలారా, భూమి మీద ప్రతి మనిషికి ఒక విరోధి ఉంటాడు. ప్రతి మనిషికి కూడా ఒక విరోధి ఉంటాడు. విరోధం లేనివాడు అంటే దుష్టుడు, లేక ఇష్టం లేనివాడు అని అర్థం. అది కుటుంబంలో కావచ్చు, బయట కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యవహారాల్లో కావచ్చు, రాజకీయంలో కావచ్చు, పరిపాలనలో కావచ్చు, ధనవంతుల్లో కావచ్చు, లేక పేదవారిలో కావచ్చు. ఎలాంటి మనిషికైనా సరే ఒక విరోధి ఖచ్చితంగా ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు. విరోధి లేకుండా ఈ భూమి మీద మనిషి జీవించలేడేమో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా విరోధి ఉంటాడు. ఆ విరోధం జయించడానికి మనం ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాము. అయితే పరమ తండ్రి ఒక మాట అన్నాడండి, చక్కటి మాట. ప్రతి మనిషికి కూడా విరోధం లేకుండా నేను చేస్తానన్నాడు. ఎందుకన్నాడు ఈ మాట? ఎవరికి చేస్తానన్నాడు అన్న అంశమే ఈరోజు వాక్యం. ప్రార్థన చేసుకుందాం. మహాపకారి సర్వాధికారి తండ్రి, వందనములు. నానా యొక్క సమయంలో నీవు ఇచ్చిన యొక్క వాగ్దానపు వాక్యాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. ఇదిగో నాయన, నీ యొక్క చిత్తం చేత తండ్రి మీరు ఇచ్చిన తండ్రి వాక్యాన్ని ప్రకటిస్తుండగా నా మానవ జ్ఞానాన్ని మరుగుపరచమని, దైవ జ్ఞానంతో తండ్రి గ్రహించుటకును చెప్పుటకును నీ సహాయం చేయమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఇక వాక్యాన్ని చూసినట్లయితే విరోధికి ప్రతిఫలం ఏమిటి? నష్టం. అయితే ఆ నష్టం కలగకుండా దేవుడు మనకు ఒక వాగ్దానం ఇచ్చాడండి. అది ఎలా నెరవేరుస్తుంది అని చూస్తే మొట్టమొదటిసారిగా ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 54 అధ్యాయం 17వ వచనంలో ఒక మాట ఖచ్చితంగా రాయబడి ఉంది. ఏంటి? యెషయా గ్రంథము 54 అధ్యాయము 17వ వచనంలో రాయబడిన మాట, ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
ఇచ్చాడు దేవుడు వాగ్దానం. ఏమండి, నీకు విరోధంగా రూపింపబడిన అంటే తయారు చేయబడిన ఎలాంటి ఆయుధమైనా, అది కర్ర, కత్త, గన్న, లాంటి పిస్తోలా, లేదంటే ఏమిటి ఏదైనా సరే మానవుడు రూపించిన దాన్ని తయారు చేసినది నీ మీద ప్రయోగించినప్పుడు అది నీకు ఏమీ చేయలేదు, నిన్నేమీ చేయలేదు, నిన్ను దాటిపోతుంది అని ఆ మాటలో అర్థం. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధంలో వర్ధిల్లదు అంటే పైకి రాదు. అయితే ఇది అందరికీ వర్తిస్తుందా అంటే అందరికీ కాదు, అందరికీ కాదండి. ఎవరైతే దేవుని యొక్క మాటకు విలువిచ్చి, దేవుణ్ణి గౌరవించి, దేవుని యొక్క ప్రార్థనకు, దేవుని యొక్క ఆ యొక్క మాటలకు భయము భక్తితో జీవిస్తారో, లోబడి జీవిస్తారో వారికి మాత్రమే ఈ వాగ్దానము ఖచ్చితంగా, ఖచ్చితంగా, అందరికీ కాదు. ఇది గమనించుకోవాలి మనం. ఎందుకంటే ఆ విరోధంగా, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము నీకు వర్ధిల్లబడదంటే, మనం ఇష్టానుసారంగా భూమి మీద జీవిస్తూ, ముఖ్యంగా దేవుడికి వ్యతిరేకంగా జీవిస్తూ, దేవుని మాటను వినకుండా, దేవుడు మనం లోబడకుండా, దేవుడి యొక్క వాక్యానికి విలువ ఇవ్వకుండా, దేవుడికి ప్రార్థించకుండా జీవిస్తూ, ప్రభా నీ వాగ్దానం ఇచ్చావు కదా, వాగ్దానాలు ఎప్పుడు పుచ్చుకుంటావండి? ఎప్పుడు పుచ్చుకుంటావు మనకు తెలుసు కదా. నువ్వు వాగ్దానం ఇచ్చే కనుక ప్రభు ఇదిగో నా మీద లేనిపోని మాట్లాడుకుంటున్నారు, నన్ను నాశనం చేయాలని చూస్తున్నారు, నాకు ఏ పాపం తెలియదు కనుక ఇదిగో నువ్వు ఇచ్చావు కనుక వాగ్దానం, నన్ను కాపాడంటే కాపాడు. ఖచ్చితంగానండి కాపాడు. ఎవరు కాపాడుతాడు అంటే ముందు చెప్పుకున్నట్లుగా ఎవరైతే ఆయనకు లోపడతారో వాళ్ళకి మాత్రమే ఆయన రక్షణ కలిగిస్తాడు, వాళ్ళకి మాత్రమే ఆయన ఆయుష్కాలం ఇస్తాడు, వారి యొక్క ప్రార్థన మాత్రమే వింటాడు అని నేను చెప్పడం కాదు, ఇష్టం లేకుండా చెప్పడం కాదు, ఇలాంటి ఇష్టం బోధించడం కాదు. వాక్యాన్నే మీకు పరిచయం చేస్తాను, వాక్యం మీకు తెలుసుకోండి. వాక్యంలోనే అన్ని మాటలు కూడా ఉంటాయి. ఇదేంటండి అయ్యగారు మీరు ఇలాగంటున్నారేంటి? దేవుడు వాగ్దానం ఇచ్చాడు కనుక మాట తప్పేవాడు కాదు కనుక దేవుడు నాకు ఖచ్చితంగా సహాయం చేస్తాడంటే నీ నమ్మకం నిన్ను కాపాడును కాక, నీ విశ్వాసం నిన్ను కాపాడును కాక, కాదంటలే. కానీ ఎలాంటి వారికి ఆయన ఆశీర్వాదం ఇస్తాను అన్నాడంటే, ఇప్పుడు మరొక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అవి జ్ఞాపకం చేసుకునే ముందు కొన్ని మాటలు మనం తెలుసుకోవాలంటే, నువ్వు లోకంలో ఇష్టానుసారంగా తిరుగుతూ, ఎందుకంటే అందరికీ తెలుసు కదండి, అందరికీ తెలుసు ప్రభు ఎలాంటి మాటలు మనకు బోధించాడో.
ఎలాంటి మాటలను ఆయన మనకి రుచి చూపించాడో, ఎలాంటి మార్గాలు మనకి చూపించాడో అన్నీ కూడా తెలుసు. మరి ఇవన్నీ విడిచిపెట్టేసి నేను ఇష్టానుసారంగా జీవిస్తాను ప్రభా, అయితే నీ దీవెనలు ఖచ్చితంగా కావాలి అంటే ఇస్తాడంటావా? ఏమో ఆయన చిత్తం, ఆయన ఇష్టం, ఆయన ఇష్టం అండి. ఇమ్మని నేను రికమెండేషన్ చేస్తే ఇవ్వడు, వద్దన్నా నేను ఆఫ్ చేస్తే ఆగదు. ఎందుకంటే మనుషుల మాట, మనుషుల యొక్క ప్రవర్తన కాదని దేవుడికి కావాల్సింది. అవతల వారి యొక్క విశ్వాసము, అవతల వారి యొక్క నమ్మకమే నేను కాపాడుతుంది. అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయంలో 5వ వచనంలో క్రీస్తు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి. ఎందుకంటే ఇవ్వడం అంటే మీకు కోపం వస్తుంది కదా. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనంలో అంటాడు, ఎవడు నా యందు నిలుచునో, నేను ఎవడి యందు నిలుచునో, నా మాటలు ఎవరు గైకొంటారో వారు బహుగా ఫలిస్తారు. ఆయన నిలవడం అంటే ఏంటి? ఆయన మాట అంటే ఆయన మాట విన్నవారు బహుగా ఫలిస్తారు అంటూ ఆ కింద అంటాడు కదా, నాకు వేరే మీరు ఏమీ చేయలేరు. ఫినిషింగ్ టచింగ్ ఇది. ఏంటంటే ఇది ఫినిషింగ్ టచింగ్ అంటారు దాన్ని. ముందు అన్నాడు, ఎవడు నా యందు నిలుచునో, నేను ఎవరి యందు నిలుచునో వాడు బహుగా ఫలిస్తాడని ఆశీర్వదించి కింద అండర్లైన్ ఒక మాట చెప్పాడని, చక్కని మాట, నాకు వేరే మీరు ఏమీ చేయలేరు అంటే అర్థమేంటి? అర్థమేంటి? నీ మీదకి దండెత్తి వస్తున్న జనాంగం కానీ, మాటలు కానీ, ఒక ఆయుధం కానీ అది నీకు వర్ధిల్లకుండా ఉండాలంటే నీవు ప్రభు యొక్క మాటకి లోబడాలి. అది అర్థం అదండి. నేను ఇష్టానుసారంగా బ్రతుకుతాను ప్రభా, నేను నెలకి ఇంత సంపాదించుకుంటున్నాను, నన్ను మించిన మగోడు లేడు, నాకున్న కీర్తి ప్రతిష్టలు ఇంత అంతా కాదు, కనుక నేను ఎలాగైనా జీవిస్తాను ఇష్టానుసారంగా, కానీ నాకు ఆపద వచ్చేటప్పుడు నువ్వు కాపాడంటే అక్కడ అంటాడు, అక్కడ అన్నాడు కదా, నాకు వేరే. ఇది క్రైస్తవుడు అయిన వారు అందరూ కూడా ఒక గీత గీసుకొని జ్ఞాపకం పెట్టుకోవాలి. నాకు వేరే మీరు ఏమీ చేయలేరు. మీరు ఏదైనా తలంచుతున్నారా, ఆ తలంపులు తారుమారు అయిపోతే జాగ్రత్త అని హెచ్చరిస్తున్నారు. ముందు ఏమన్నాడంటే దీవెనకరమైన మాట చెప్పి కింద భయంతో కూడిన మాట చెప్పాడు. అది ఆ మాట 5వ వచనంలో ఉన్న మాట. యోహాను సువార్త 15 అధ్యాయంలో 5వ వచనంలో ఏమంటున్నాడండి, ఎవరైతే నా మాట వింటారో అంటే నిలవడం, వాడితో వాడి యొక్క మాట నేను వింటాను అంటే ఆయన మనతో ఉండడం, అంతవరకు వారు మంచి ఆశీర్వాదాలు పొందుకుంటారు, ఫలించడం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు వేరేగా ఉండి మీరు చేయరాని కార్యాలు చేస్తూ, మీరు నేను వద్దన్న దగ్గరికి వెళ్తూ, నేను ఏదైతే చెయ్యొద్దన్నానో అందులో మీరు మునిగిపోతూ, ముఖ్యంగా లోకంలో కలిసిపోతూ, లోకస్తులతో కలిసిపోయి నేను ఇలాగే జీవిస్తాను ప్రభు అంటే మాత్రం నా యొక్క నిబంధన, నా యొక్క ఆశీర్వాదము, నా యొక్క కట్టడాలు నీ మీద పనికిరావు, జాగ్రత్త అంటారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రియ సహోదరులారా, పాత నిబంధనలో కొంతమంది ప్రవక్తల యొక్క జీవితం చూస్తే స్టార్టింగ్లో చాలా బాగున్నాయండి. ఎలా ఉన్నాయి? మొదట్లో చాలా చక్కగా చక్కగా ఉన్నాయి. సొలొమోన్ని ప్రభు మెచ్చుకొని, ఏంటి పరమతాన్ని మెచ్చుకొని ఏమిచ్చాడు? ఆయన అడిగింది జ్ఞానం అడిగాడు అంతే. అయ్యా, ఈ ప్రజలందరినీ పరిపాలించడానికి నాకు ఆ జ్ఞానం దయచేయంటే అప్పుడు అంటాడు సంతోషపడి, ప్రభు ఎంతో సంతోషపడి, నా కుమారుడా, దావీదు కుమారుడా, నీవు ఆస్తి అంతస్తులు అడగలేదు, ధనరాశులు అడగలేదు, మరేదో అడగలేదు, కానీ జ్ఞానం అడిగావు, నేను ఇస్తున్నాను. కానీ ఇదిగో ఇవన్నీ, దానితో పాటు ఇవన్నీ కూడా ఇస్తున్నాను సంతోషంగా ఇచ్చాడు. కానీ చివరికి సొలొమోను యొక్క జీవితం ఎలా ముగించబడిందో మనకు తెలుసు కదండి, మనకు తెలుసు. అలాగే నోవాహు గారు కూడా ప్రారంభ జీవితం ఎలాగన్నాడో ప్రభు ఏమన్నాడు? ఈ తరములో నీతిమంతుడు నీవే అన్న నోవాహు గారి యొక్క జీవితము జలప్రళయం అయిపోయిన తర్వాత ద్రాక్ష తోట వేసుకొని, ఆ ద్రాక్ష తోట ఫలించిన తర్వాత అది తెచ్చుకొని అది తాగి మత్తులైపోయాడట. ఎలా ఉన్నాడు? వస్త్రహీనుడై ఉన్నాడు అంటాడు ఆదికాండం 10వ అధ్యాయంలో. ఎలా కనిపించాడండి? వస్త్రహీనుడిగా ఉన్నాడు. అయినా దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుడిచ్చిన ఆ యొక్క ఆత్మ ఆయన మీద నిలిచి ఉన్నది. చివరికి ఏమైంది? వస్త్రహీనుడిగా పడిపోయాడు. అంటే ముందున్న నీతి ఏమైంది? ముందు వాళ్ళకి చెప్పిన మాటను ఏమైపోయాయి? ప్రభు తాగమని చెప్పాడా నోవాకి? నువ్వు తాగేసి పడిపోని చెప్పాడా? అందుకని నీతి మందు నువ్వు ఒక్కడొక్కడ ఎందుకు చంపేశాడు? ఎందుకని? ఎందుకు 40 దినాలు వర్షాన్ని కురిపించి ఎందుకు ఆ ప్రాంతాలను, ఆ జనాన్ని నాశనం చేశాడంటే, ఇలాగ తిరుగుబోతులు తాగుబోతులు అయిపోయి కన్ను మిన్నక కానీ జీవిస్తున్నారు కనుకనే నేలమట్టం చేస్తాడు. ఒకవేళ బహుశా నోవా గారు కూడా ఆ టైంలో అలా ఉండుంటే ఆయన కూడా లేకుండా ఉండేమో.
లేకుండా ఉండేమో. కానీ అప్పుడు బాగా ఉన్నాడు. చివరి దినానికి వచ్చేటప్పటికి తాగుబోతు అయిపోయాడు. ఇప్పుడు సంగమా, ఎందుకు మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, క్రీస్తు స్పష్టంగా చెప్తున్నాడు, పరమతండ్రి స్పష్టంగా చెప్తున్నాడు, నీకు విరోధంగా ఎలాంటి మాట కానీ ఎలాంటి ఆయుధం కానీ తయారు చేస్తే జనం అది నీకు వర్ధిల్లదు. ఎప్పుడు? ఎందుకంటే నీవు నా మాట వింటున్నావు, నాతో ఉంటున్నావు. ఒకవేళ అలాగ లేకపోతే నువ్వు నశించిపోతాను ప్రభువే చెప్పేశాడు. ఒక మనిషి శపించక్కర్లేదు, ఒక మనిషి శాపలాకారాలు పెట్టక్కర్లేదు, ఒక మనిషి ఏదో చెయ్యక్కర్లేదు, నిన్ను పరమ తండ్రే చెప్పేశాడు, తన కుమారుడైన క్రీస్తే చెప్పేశాడు. కనుక దీన్ని జ్ఞాపకం చేసుకున్న వారు ప్రభు యందు భయము భక్తి కలిగి జీవిస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారికి మాత్రమే ఈ వాగ్దానం. యెషయా గ్రంథం 54:17 రాయబడిన వాగ్దానము వారికే, అందరికీ కాదు, అందరికీ కాదండి. ఒకటి గమనించండి, బైబిల్లో రాయబడిన ప్రతి మాట నీతిమంతులకు మాత్రమే వర్తిస్తుంది. ఏదో క్రీస్తు కాలంలో దావీదు కుమారుడు నన్ను కాపాడు, మెస్సయ్య నన్ను కాపాడు అంటే కనికరపడి జాలిపడి కొన్ని కార్యాలు చేశాడు, అంతవరకే. కానీ వారు చరిత్ర పురుషులుగా చిత్రీకరించబడలేదు. కానీ ప్రవక్తలు, భక్తులు, సేవకులు చరిత్రహీనులు కాలేదండి. చరిత్రహీనులుగా వారిని దేవుడు చేయలేదు. ఎందుకంటే చెప్పిన పని చెప్పినట్లుగాను, చెప్పిన మాట చెప్పినట్లుగా విన్నారు, చేశారు. అందుకే వారికి విరోధంగా ఐగుప్తు దేశానికి వెళ్ళాడు మోషే గారు కదండి, దేవుని యొక్క మాట ప్రకారం. అక్కడ మోషే గారి మీద కూడా కొన్ని ప్రయోగాలు జరిగాయి. కానీ అవేమి కూడా ఆయనకి ఏం చేయలేకపోయాయి. కారణం ఏమిటి? ప్రభుతో ఆయన, ఆయనతో ప్రభు ఉన్నాడు. అంటే ప్రభు మాట విన్నాడు, ప్రభువుని అనుసరించాడు, ప్రభువుకి శిరస్సు ఉంచాడు. కనుకనే మోషేని ఏం చేయలేకపోయాయి ఐగుప్తు రాజులు, ఐగుప్తు అక్కడ మంత్రులు చేసిన ప్రయోగాలు ఏమి కూడా మోషే మీద పనికి రాలేదు. పనికొచ్చాయా? లేదు. ఎందుకంటే ప్రియ సహోదరులారా, ఈ యొక్క సమయంలో మనం ఆలోచించవలసింది ఏంటంటే, దేవుడు వాగ్దానం ఇచ్చాడు, ఎందుకు నెరవేర్చడం అనుకోవద్దు. నెరవేర్చబడాలంటే ఎవడు నా యందు నిలుచునో, నేను ఎవరి యందు నిలుచునో అన్న మాట జ్ఞాపకం చేసుకోండి. వారు ఎవరైతే నా మాట వింటారో, నా మాట ప్రకారంగా జీవిస్తారో, అన్యాయం చేయకుండా, అక్రమం చేయకుండా, త్రాగుబోతులు తిరగకుండా, వ్యభిచారాలు తిరగకుండా, ఎవరికి ద్రోహం చేయకుండా ఎవరైతే జీవిస్తారో వారు బహుగా ఫలిస్తారంటే ఎక్కడ? భూమి మీద ప్లస్ ఆయన రాజ్యంలో. భూమి మీద ఫలిస్తాము, ఆయన రాజ్యంలో కూడా ఫలిస్తాము. భూమి మీద ఫలించలేదా?
పాత నిబంధనలో ఉన్న అనేకులు భక్తులేంటి, ప్రవక్తలేంటి ఫలించారు కదా. కలిగిన వారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి నిన్ను నన్ను ఎవరు జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఏమో తెలియదు, ఏమో తెలియదండి. నిన్నెవరు జ్ఞాపకం చేసుకుంటారు, అసలు నన్ను ఎవరు జ్ఞాపకం చేసుకుంటారు నాకు కూడా తెలియదు. అది జ్ఞాపకం చేసుకోవాలంటే భూమి మీద మనం బావుగా ఫలించాలి అంటే మనం వెళ్ళిపోయిన తర్వాత మన వెనకాల, అంటే మనం మృతులైన తర్వాత మన పేరు, మనం చేసిన కార్యాలు వెనక ఉన్న ప్రజలు చెప్పుకోవాలంటే ప్రభువుకి ప్లస్ ప్రజలకి ఇష్టంగా ఈ భూమి మీద జీవించాలి. అది ఈరోజు వాక్యంలో ఉన్న సారాంశం. ఇది గ్రహించుకోలేక నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతానండి, ఎందుకంటే నాకు బలం ఉంది, ఎందుకంటే నాకు ఆస్తులు ఉన్నాయి, ఎందుకంటే నాకు పేరు ప్రతిష్టలు ఉన్నాయి, నేను అధికారంలో ఉన్నాను, నా మాటే. కానీ ప్రియ సంగమా, ఇందులో ఉన్న దీపం పైకి వెళ్ళిపోతే నీ అధికారం లేదు, అసలు నువ్వే లేవు, నథింగ్, ఏమీ లేదు. ఇది జ్ఞాపకం చేసుకుంటే చాలండి మనిషి. అలాంటి వారి మీద విరోధులు ఎవరైనా ఏదైనా చేస్తే అది ఫలించదు. ఎందుకు? నీవు ప్రభువుతో సంబంధం కలిగి ఉన్నావు, ప్రభు మాటకు విలువిచ్చావు, ప్రభువుకు లోబడి ఉన్నావు, కనుక నీ ఏది కూడా నీ మీద ఫలించదు. ఇలా చేయకుండా ఈరోజు ఇష్టానుసారంగా జీవిస్తే నీ జీవితం ఏమవుతుందో, నీ జీవితం ఏమవుతుందో ఆ పరమ తండ్రికే తెలుసు. దేవుని స్తోత్రం కలుగును గాక. కావున ప్రియ సహోదరులారా, ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, ఒకవేళ ఇంతవరకు తడబడుతూ అనుమానంతో అహంకారంతో లెక్క లేకుండా ప్రభువుని విడిచిపెట్టి దూరంగా ఉంటే ఇప్పటికైనా దగ్గరకు రా. ఇంకా నీకు అవకాశం ఇస్తున్నాడు, ఇంకా నీకు ఛాన్స్ ఇస్తున్నాడు. ఆ ఛాన్స్ మీరు ఉపయోగించుకోండి, ఆ అవకాశాన్ని మీరు పొందుపరుచుకోండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మిమ్మల్నే కాదు, మీ వెనుకున్న కుటుంబాలు కూడా దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయి, బహుగా ఫలిస్తారు. కావున ఈ యొక్క సమయంలో ఈ మాటలు విన్న మీరు ప్రభు యందు ఫలించాలని, ఇక్కడి నుంచైనా దేవుడికి సమీపంగా జీవించాలని, సమస్త ప్రజలు కూడా ఆయన బిడ్డలుగా జీవించాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈ మాటలు విన్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మర్చిపోకండి, ప్రభువుకు దగ్గరగా ఉండండి. అప్పుడు ఈ లోకంలో ఎవరు మనకు విరోధంగా ఏం చేస్తున్నారో అవన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడంట, తీసేస్తాడు. దావీదు మహారాజు గారికి ఒకసారి ఒక సేవకుడు వచ్చి చెప్తాడు, అయ్యా రాజా, ఇదిగో సైన్యం వస్తుంది మన దగ్గరికి, మీరు ఇంకా ఇలాగే ఉన్నారేంటి, యుద్ధం చేయాలి రండి అంటే. దావీదు మహారాజు యుద్ధం చేశాడండి, చేయలేదు అట్లే. రండి అంటే ఆయన ఒక మాట అంటాడండి. ఎప్పుడు పాపం చేయకముందు ఒక మాట అన్నాడు. ఏమన్నా అంటే, నువ్వేం కంగారు పడొద్దు, నువ్వు కంగారు పడొద్దు, ఆ యుద్ధం నేను చేయను, నాకు బదులుగా నా తండ్రిని యెహోవా చేస్తానని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకన్నాడు? అప్పుడు దేవుడితో బాగా ఉన్నాడు. మరి కొంతకాలం అయ్యాక ఆయన పాపం చేశాడు కనుక కొన్ని గడియలు దావీదు విడిచిపెట్టాడు. ఎందుకు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, మనం దేవుడికి లోబడినప్పుడు, ఆయన మాటకు విలువిచ్చినప్పుడు మనం బహుగా ఫలిస్తాము. ఆ తప్పును తెలుసుకొని దాన్ని విడిచిపెట్టినప్పుడు కూడా బహుగా ఫలిస్తాము. అప్పుడే నీకు విరోధంగా ఉన్న ఏది కూడా ప్రపంచం మీద నీకు దరికిరాదు. ఒకవేళ వచ్చినా దాన్ని తప్పించేవాడు, గొప్ప చేసేవాడు, నీకు ముందు నడిచేవాడు, నీకు విజయాన్ని అందించేవాడు పరమ తండ్రి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకొని ముందుకు కొనసాగాలని నేను కోరుకుంటున్నాను మీ అందరినీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి తండ్రి, నీకు వందనం నాయన. ఈ యొక్క సమయంలో వాక్యం ద్వారా మాట్లాడావు, నిజమే తండ్రి. అయ్యా, మాకు విరోధంగా ఉన్నది ఏది కూడా ఫలించకుండా ఉండాలంటే మేము ముందుగా నీకు లోబడి ఉండాలి. నీకు లోబడలేనప్పుడు నాయన, నీ మాట వినలేనప్పుడు, నీకు విరోధంగా ఉన్నప్పుడు, అయ్యా నా ప్రభా, ఇదిగో నీవంటున్నావు తండ్రి, భ్రష్ట మనసుకే నేను అప్పగిస్తానంటున్నావు. అట్టి దుస్థితి, అటువంటి దుర్మార్గపు జీవితం మాకు ఇవ్వకుండా తండ్రి, ఇంతవరకు తండ్రి ఏ బిడ్డలైతే నీకు లోబడలేదు, లోబడి తండ్రి నీవిచ్చే ఆశీర్వాదం పొందుకొని బహుగా ఫలించే భాగ్యం కలుగు చేసి నీ నామాన్ని గణపరుచుకుంటామని. జ్ఞానం లేని వారికి జ్ఞానము, అహంకారులకు నా తండ్రి నాన్న వినయ మనసును కలిగిస్తామని నమ్ముతూ క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు మేము దీవించుగాక. My God bless you. Praise the Lord, praise the Lord.